Welcome to IBTV. ఇక వివరాల్లోకి వెళ్తే, మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులు సమ్మెకు దిగారు. అప్పుడు ఈ రోజు సమ్మె ప్రారంభమైంది. సీఐటీయూ నేతలు దానిని విమర్శించారు. మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తూ స్పందిస్తూ ఉన్నారు. ఈ సమ్మెలో జీవోలు, ఉద్యోగదారులు డిమాండ్లు చేసినవి విమర్శలు చేశారు. అధికారులు నిర్లక్ష్యాన్ని విమర్శించారు.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి మున్సిపల్.
ఈ రోజు నుంచి, అంటే 16వ తారీఖు నుంచి పిహెచ్ వర్కర్స్ కూడా స్ట్రైక్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని సూళ్లూరుపేట పురపాలక ప్రజలు దృష్టిలో ఉంచుకొని, మీ డొమెస్టిక్లో వచ్చే చెత్త కావచ్చు, అంటే కమర్షియల్లో నుంచి వచ్చే చెత్త కావచ్చు, దయచేసి మీరు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైన వేయడం వల్ల శానిటేషన్ కుంటుపడి అంటురోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము స్పెసిఫిక్గా ఒక అంటే ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి మీకు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తాము కన్సర్న్ ఏరియాకి. అప్పుడు తప్ప రిమైనింగ్ టైంలో కాలువలో కానీ రోడ్లపై కానీ దయచేసి మీ యొక్క చెత్తను వేయకుండా సూళ్లూరుపేట పురపాలక సంఘంకు సహకరించవలసి పరుస్తున్నాము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క మార్పుని గుర్తించి సహకరించవలసిందిగా కోరడం. Thank you.